ఒక చిన్న గ్రామంలో రాజ్ అనే దయగల మరియు కష్టపడే రైతు ఉండేవాడు. అతనికి చిన్న స్థలం మాత్రమే ఉండేది. దానిలో పంటలు పెంచుతూ తన కుటుంబాన్ని పోషించేందుకు కృషి చేస్తూ ఉండేవాడు. ఎన్నో కష్టాలు ఎదురైనా రాజ్ ఎప్పుడూ నిరుత్సాహపడలేదు. నిరంతరం కష్టపడుతూ ఉండేవాడు. ఒకరోజు రాజ్ తన పొలాల్లో నాటు చేస్తున్నప్పుడు నేలలో ఏదో మెరిసిపోతున్నట్టు గమనించాడు. ఆసక్తితో లోతుగా తవ్వి చూసిన రాజ్కి రంగురంగుల గింజలతో ఉన్న ఒక చిన్న పెంచె కనిపించింది. ఇలాంటి గింజలు అతను ఎప్పుడూ చూసినట్టివి కాదు. అవి చాలా అందంగా ఉండటంతో రాజ్ ఆ గింజలను ఒక ప్రత్యేకమైన పొలంలో నాటాలని నిర్ణయించాడు. ఆమెజింగ్ అనిపించిన మనసుతో మరుసటి రోజు ఉదయం లేచి చూసేసరికి ఆ పొలం ఒక అద్భుతమైన తోటగా మారిపోయింది. ఆ తోటలో వివిధ రంగుల పూలతో కళకళలాడే మొక్కలు పెరిగాయి. అక్కడ మాధుర్యమైన సువాసన వ్యాపించేది. రాజ్ తన జీవితంలో ఇంత అద్భుతం ఎప్పుడూ చూడలేదు. రోజులు గడిచిపోయాయి. మొక్కలు పెరిగాయి. రాజ్ తోట యొక్క అందం గురించి గ్రామంలో పేరెరిగిపోయింది. దగ్గరున్న గ్రామాల నుంచి చాలామంది వచ్చి ఆ అద్భుత తోటను చూశారు. కొంతమంది గింజల కోసం పెద్ద మొత్తంలో డబ్బు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాని రాజ్ నిజాయితీగా ఉండే మనిషి కావడంతో గింజలను అమ్మడానికి నిరాకరించాడు. ఆయన నమ్మకం ఇలాంటి మాయగింజలని పరిరక్షిస్తూ అందరితో పంచుకోవాలనే. ఒక రోజు సాయంత్రం రాజ్ తోటను చూసుకుంటున్నప్పుడు ఒక్కసారి ఓ వృద్ధుడు అతని ముందుకు వచ్చాడు. అతనికి తెల్లగా పొడవైన గడ్డం ఉండింది. దుస్తులు పాతగా ఉన్నాయి. అతను తనను గురూజీ అని పరిచయం చేసుకున్నాడు. ప్రపంచమంతా అద్భుతాల కోసం తిరుగుతున్నవాడు. మాయా మొక్కల అందాన్ని చూసి గురూజీ ఆశ్చర్యపోయారు. రాజ్ నిజాయితీకి, మంచితనానికి ఆయన ప్రశంసలు కురిపించారు. ప్రియమైన రాజ్, అన్నారు గురూజీ, నీవు ఈ మాయగింజలని అమ్మి ధనవంతుడవయ్యే అవకాశం ఉన్నా వాటిని అందరితో పంచుకోవాలన్న నీ నిర్ణయం నిన్ను గొప్పవాడిగా చేస్తుంది. నీ నిస్వార్థత నిజంగా గొప్ప విషయం. రాజ్ వారికి ధన్యవాదాలు చెప్పాడు. తన తోట నుండి కొన్ని పండ్లు ఇచ్చాడు. గురూజీ బదులుగా అతనికి ఒక చిన్న బంగారు పెట్టె ఇచ్చారు. ఇందులో ఒక విలువైన రత్నం ఉంది అని చెప్పారు. ఇది బహుశా నీ తోట మాదిరి చక్కగా కనిపించకపోవచ్చు, కాని ఇది ఎంతో శక్తివంతమైనది. ఎప్పుడైనా కష్టం వచ్చిందంటే ఈ పెట్టెను తెరిచి ఈ రత్నాన్ని నమ్ము, ఇది నీకు దారి చూపుతుంది. అలా చెప్పి గురూజీ అంధకారంలో కరిగిపోయారు. రాజ్ గుండె నిండా కృతజ్ఞతతో ఆ బంగారు పెట్టెను జాగ్రత్తగా ఇంట్లో పెట్టాడు. కొన్ని రోజుల తర్వాత ఒక ధనవంతుడైన ఓర్వలేని జమీందార్ రాణా ఆ మాయా మొక్కల గురించి విన్నాడు. అసూయతో రగిలిపోయిన రాణా రాజ్ తోటలోని గింజలను దొంగిలించాలని నిర్ణయించాడు.
తన సేవకులను రాత్రికి రాజ్ పొలాల్లో చొరబడి గింజలు దొంగతనానికి పంపాడు. రాజ్ ఇంటికి తిరిగి వచ్చేసరికి తన గింజలు పోయిన విషయం తెలిసి చాలా బాధపడ్డాడు. అవి లేకుండా తన తోట దాని అందాన్ని కోల్పోతుందని, కుటుంబాన్ని పోషించలేనని అతను బాధపడ్డాడు. అప్పుడే అతనికి గురూజీ ఇచ్చిన బంగారు పెట్టె గుర్తొచ్చింది. విసుగు, భయం కలిగిన చేతులతో అతను పెట్టె తెరిచాడు. ఆ రత్నం మెరిసింది. అది అతనికి దొంగలు వెళ్లిన దారిని చూపించింది. ధైర్యంగా రాజ్ ఆ దారిలో ప్రయాణం మొదలుపెట్టాడు. కొన్ని రోజుల ప్రయాణం తర్వాత అతను రాణా బంగ్లాకు చేరుకున్నాడు. అక్కడ తన మాయా మొక్కలను చూశాడు. కాని అవి నెమ్మదిగా వాడిపోతూ నిర్జీవంగా కనిపించాయి. అవి ప్రేమతో పెంచకపోతే అలా జరుగుతుందన్న విషయం రాజ్కి తెలుసు. అతను ధైర్యంగా రాణాను ఎదుర్కొన్నాడు. తన గింజలను తిరిగి ఇవ్వమని అడిగాడు. మొదట రాణా తిరస్కరించాడుగాని ఆ రత్నం మెరుపు నిజాన్ని చూపించింది. తన లోపాన్ని గ్రహించిన రాణా గింజలను తిరిగి ఇచ్చి మన్నింపు అడిగాడు. రాజ్ అతన్ని క్షమించాడు. బలహీనత వల్ల కాదు దయ, రెండవ అవకాశం ఎంత విలువైనదో తెలుసుకుందాం అన్న మనసు వల్ల అతను తిరిగి తన తోటకు వెళ్లి మళ్లీ గింజలను ప్రేమగా నాటి చూసుకున్నాడు. మొక్కలు మళ్లీ సజీవమయ్యాయి. గ్రామం మొత్తం మళ్లీ ఆ తోట అందాన్ని చూసి ఆనందించసాగింది. రాజ్ ఒక రైతు మాత్రమే కాకుండా అందరికీ ఆదర్శంగా మారాడు. అతను మంచి, నిజాయితీ, నిస్వార్థత యొక్క మార్గాన్ని అందరికీ చూపాడు. ఆ బంగారు పెట్టెలోని రత్నం రాజ్కి గుర్తు చేస్తూ ఉండేది, నిజమైన మాయ ధనంలో కాదు, మన హృదయపు మంచితనంలో ఉంటుందని. ఆ రోజు నుంచి ఆ గ్రామం ఇలా చెప్పేది, ఈ ప్రపంచంలో ఉన్న అతి అందమైన మరియు మాయా విషయమే రాజ్ ప్రేమ మరియు దయతో పంచుకున్న హృదయం అని.